ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ల దాడి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద రాయి వేసిన నిందితుడు సతీష్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో అతడే ప్రథమ ముద్దాయిగా పోలీసులు నిర్ధారించారు. రాయి వేసింది సతీష్ అని నిర్ధారించి అతన్ని పోలీసులు ప్రస్తుతం అరెస్ట్ చేసి విజయవాడ కోర్టులో ప్రవేశపెట్టారు. ఈ కేసులో మరికొందరిని అరెస్ట్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తాజాగా విజయవాడ సెంట్రల్ టీడీపీ మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు. దీంతో ఆయన ఏ క్షణంలోనైనా అరెస్ట్ చేస్తారనే వార్తలు వస్తున్నాయి. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు భారీగా అక్కడికి చేరుకుని వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సీఎం జగన్ మీద రాళ్ల దాడి చేయించింది బోండా ఉమా అనే వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఈ దాడి జరగడం, అది కూడా టీడీపీ ఆఫీస్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకోవడంతో బోండా ఉమా మీద వైసీపీ నేతలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే నిందితుడు సతీష్ తండ్రి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ టీడీపీ కార్యకర్త అనే ప్రచారం అయితే జరుగుతోంది. తాజాగా బోండా ఉమా ఇంటికి పోలీసులు చేరుకోవడంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. సీఎం జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ల దాడి కేసులో బోండా ఉమాని పోలీసులు విచారించే అవకాశం ఉంది. ఒకవేళ ఆయన విచారణ సహకరించకపోతే ఉమాని అదుపులో తీసుకుంటారని తెలుస్తోంది. దీంతో టీడీపీ కార్యకర్తలు భారీ ఎత్తున టీడీపీ కార్యాలయానికి చేరుకుంటున్నారు. అర్ధరాత్రి తర్వాత బోండా ఉమాని అరెస్ట్ చేస్తారనే ప్రచారం ఉంది. ఈ నెల 13న సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం యాత్రలో భాగంగా విజయవాడలో ప్రవేశించిన రోజే ఆయన మీద రాళ్ల దాడి చేశారు. బస్సు మీద నుంచి సీఎం జగన్ ప్రజలకు అభివాదం చేస్తున్న సమయంలో రాయితో దాడి చేశారు. రాయి తగలడంతో సీఎం జగన్ ఎడమ కనుబొమ్మ మీద గాయమైంది. ఈ కేసులో ప్రధాన నిందితుడు సతీష్ని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు కోర్టులో హాజరుపరిచారు.